రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలా అల్లకల్లోలంలో ప్రభుత్వాల యంత్రాంగం నడుస్తున్న సందర్భంగా ఈ పద్దెనిమిదో ఎలక్షన్ దాంట్లో భాగంగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ అయిన అభ్యర్థి పల్లాల లచ్చిరెడ్డి అని నేను, అలాగే అరకు పార్లమెంటు బాలదొర గారు పోటీ చేస్తున్నాము. ప్రధానంగా ఏజెన్సీలో కుంటుపడుతున్న విద్య, వైద్య, గిట్టుబాటు రేట్లు, అటవీ హక్కుల చట్టాలు, టీచర్ చట్టము, అటవీ హక్కుల చట్టము, అటువంటి చట్టాలు ఎన్నో చట్టాలు సాధించుకున్నవి అమలు చేయలేకపోతుంది ప్రభుత్వం. వాటి కోసం ఈ గిరిజనులకి మంచి అవకాశాలు, ఉద్యోగ వ్యవస్థలు, ఉపాధి అవకాశాలు దొరకాలని అసెంబ్లీలో అడిగే నాయకుడు కనపడతలేదు. ఆ కారణంగా ఈ విప్లవ పార్టీలన్నీ ఏకమై ఈ భూస్వామ్య వర్గాల పార్టీలని తరిమి కొట్టాలని, విప్లవ పార్టీలని గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రంపచోడవరం హెడ్ క్వార్టర్లో ఉండవలసిన ఆఫీసులన్నీ అలాగే జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని, ఇక ఆర్టీసీ డిపో కావాలని, క్యాజువల్ ఫ్యాక్టరీ కావాలని, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మానేసి పనికిరానివి రైతు భరోసా, అమ్మ ఒడి, తాత ఒడి పెడుతూ కాలక్రమం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ఈ యొక్క ప్రతిపక్షాలు ఏకమై, విప్లవ పార్టీలు ఏకమై ఇదిగా ఈ యొక్క ధనిక వర్గాల్ని తరిమి కొట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ దింపి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకుడిని చీఫ్ని దింపి ఈ విప్లవ పార్టీలు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం.
రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా లచ్చిరెడ్డి గారికి మన ఓట్లు. అరకు ఎంపీగా పోటీ చేస్తున్న కంగల బాలదొర గారికి మన ఓట్లు. అరకు ఎంపీగా పోటీ చేస్తున్న కంగల బాలదొర గారికి మన ఓట్లు.